ఎక్కువ చేస్తున్నాం రా, ఎక్కువ ఎక్కువ చేస్తావా? ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? పో, ఇంట్లో నుంచి బయటికి పంపిస్తా నిన్ను మీ అమ్మని మీ నిన్ను మీ అమ్మను. వెళ్ళిపోతారా ఇంట్లో నుంచి? చెప్పు, వెళ్ళిపో ఇంట్లో నుంచి, వెళ్ళిపో వెళ్ళిపో.
నువ్వు ముందు ఫస్ట్ పోడా.
నేను వెళ్ళిపోవాలా? నేను ఎందుకు వెళ్ళిపోతారా? నేను ఎందుకు వెళ్ళిపోతారా? నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపో ఇంట్లో ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోరా. రే నన్నే కొడతావరా? నా కడుపులో పుట్టి నన్నే కొడతావరా? నన్నే కొడతావరా? నన్నే కొడతావరా నువ్వు? నన్ను కొడతావరా? నన్ను కొడతావరా?
బాయ్.
డాడీ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో డాడీ, నువ్వు వద్దు మాకు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు వద్దు,
వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపోరా ఫస్ట్ ఇంట్లో నుంచి, నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపో, నువ్వు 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 వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపోరా ఇంట్లో నుంచి, నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపో, నువ్వు మీ మమ్మీ వెళ్ళిపోండి, నువ్వు వెళ్ళిపో,
నువ్వు పట్టే పోరా.
నేను వెళ్ళిపోను రా. ఏయ్ బ్రో
ఇప్పుడు మంచి మీరు
చెప్పురా చెప్పురా. రారా రారా చూసుకుందాం రారా. నా కొడక రా రాబే కోస్తా నా కొడక, నరికేస్తా నిన్ను కూడా. రారా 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 నా కొడక.
ఏంటిదా?
ఏందిరా?
నన్ను మోసం చేస్తావా? Go.
రారా నా కొడక. నరికేస్తా నా కొడక, గుర్తుపెట్టుకో, నరుకుతా. నువ్వు దేవర అనుకుంటున్నావురా? దేవరలాగా ఫైటింగ్ చేస్తున్నావు. దేవరా నన్ను? నువ్వు దేవరనా? దేవరనా? దేవరా నన్ను? నువ్వు దేవరా?
నేనే దేవుడా,
నేను పవర్ స్టార్. నువ్వు దేవరనా? నేను పవర్ స్టార్ రా.
నేను కూడా దేవుడనే.
నేను పవర్ స్టార్ రా.
ఏ జువా, ఏ జువా, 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 జువా. అక్కడే దుదుతా, మీ అక్కడే మళ్ళీ దుదుతా. జువా, ఏ జువా.